అధ్యక్ష, రెండు వేల పదిహేడో సంవత్సరంలో అధ్యక్ష ఒక ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు, ఎందుకంటే ఎప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క టీచర్ పోస్ట్ ఫిలప్ చేయలేదు, ఒక్క టీచర్ పోస్ట్ ఫిలప్ చేయలేదు అంటుంటారు అధ్యక్ష. టూ థౌజండ్ సెవెంటీన్లో ఎనిమిది వేల తొంభై రెండు ఉద్యోగాల భర్తీకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రిక్రూట్ చేస్తాం అధ్యక్ష. అందుకే డిఎస్సి అనేది కింద పబ్లిసిటీ కాలేదు అధ్యక్ష. పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మొదటిసారి అక్కడ ఇచ్చి అక్కడ నుండి అపాయింట్ చేసుకుందామని అక్కడ నుండి రిక్రూట్ చేయాలని చెప్పినప్పుడు కొంత అక్కడ డిలే కావడంతో మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు చేసినా కూడా ఇంకా డిఎస్సి ద్వారానే చేయాలనే నిర్ణయం అప్పుడు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు ఉద్యోగాలు ఇక్కడే ఇచ్చాం అధ్యక్ష. పదకొండు వేల పైచిలకు ఉద్యోగాలు గురుకులాల్లో అపాయింట్ చేసాం అధ్యక్ష. పన్నెండు వేల పైచిలకు నాన్ టీచింగ్ సిబ్బందిని కూడా గురుకులాల్లో అలాట్ చేయడానికి, రిక్రూట్ చేసుకోవడానికి శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇంటర్మీడియట్ కాలేజ్లో మూడు వేల తొంభై ఆరు మందిని, టెక్నికల్ ఎడ్యుకేషన్లో ఐదు వందల ఇరవై మందిని, డిగ్రీ కాలేజీలలో రెండు వందల ఎనభై మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేసినాం అధ్యక్ష. వీళ్ళని రెగ్యులరైజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, నా విజ్ఞప్తి ఒకటే అధ్యక్ష, ఎందుకంటే ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందరినీ కూడా రే లెక్చరర్స్, గెస్ట్ లెక్చరర్స్ని కానీ లేకపోతే కాంట్రాక్ట్ లెక్చరర్స్ని కానీ రెగ్యులరైజ్ చేస్తామన్నారు అధ్యక్ష. ఈవెన్ రాహుల్ గాంధీ గారి జోడో యాత్రలో కూడా మరి గెస్ట్ లెక్చరర్లను అందరినీ కూడా పిలిచి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దయచేసి ఆ దిశగా ఆలోచించండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంటర్మీడియట్లో ఉన్న గెస్ట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో అధ్యక్ష, రెన్యువల్ చేయలేదు, ఇప్పుడు ఇమీడియట్గా రెన్యువల్ చేయండి అని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, డిగ్రీ కాలేజీలో ఒక ఐదు వందల అరవై తొమ్మిది, ఇంటర్మీడియట్లో పదిహేను వందల ఇరవై మూడు, పాలిటెక్నిక్ కళాశాలలో మూడు వందల పదిహేను పోస్టులు భర్తీ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా అప్పచెప్పాము అధ్యక్ష. అవి అక్కడనే ఉంది అధ్యక్ష.